శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తప పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. శ్లోకం. పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యహపిత. శ్లోకము. యతః సర్వభూతాని భవంత్యాదియుగాగమే యస్మింశ్చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. శ్లోకము. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం. తాత్పర్యము. ఎవడు సర్వమును ప్రకాశింపజేయు గొప్ప తేజమో, ఎవడు అందరినూ ఆజ్ఞాపించేవాడో, ఎవడు సత్య జ్ఞానానంద లక్ష్యమైన పరబ్రహ్మ స్వరూపమో, ఎవడు సర్వభూతములకు పరమ ప్రాప్యస్థానమో, ఎవని నుండి కల్పారంభమున సర్వభూతములు జనించుచున్నవో, యుగాంతమున అగు మహాప్రళయ సమయమున మరల ఎవనియందు లీనమగుచున్నవో, ఎవడు పవిత్రమైన వస్తువులన్నిటికన్నా మిగిల పవిత్రమైన వాడో, సుఖము కలిగించు పదార్థములన్నిటికన్నా అధిక సుఖము కలిగించువాడో, ఎవడు దేవతలకును దైవతమైన వాడో, ఎవడు తాను వికారమునందకయే భూతములను పుట్టించి పోషించుచుండునో, అట్టి జగన్నాథుండును వేదశాస్త్ర ప్రతిపాదితుండును అగు విష్ణువు యొక్క సర్వపాపహరమైన నామ సహస్రమును నేను వచించుదానిని ధర్మరాజా వినుము అని ఈ 4 శ్లోకాలకి అర్థము. రామజయం శ్రీరామజయం.